ఇది మాడుగుల హల్వా. ఇక్కడ టేస్ట్ కూడా కొద్దిగా వీళ్ళు ఇస్తా ఉంటారు.
వీడియో తీసాను నేను, ఎడిట్ చేసి ఆయన వాయిస్ ఓవర్ ఇస్తాను.
మీరు తీసుకో.
మీరు తీసుకోండి, నేను చేస్తాను.
ఇది టేస్ట్ కి ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. ఎలా తయారవుతుంది చెప్పండి.
అంటే ఇది మాడుగుల హల్వా అండి. ఇది గోధుమ పాలతో తయారవుతుంది. గోధుమ పాలు అంటే మనం 3 days ముందు ఇది ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. నానబెట్టాలండి గోధుమలు. నానబెట్టి బాగా పులిసిన లైట్ పులుపు వచ్చింది అంటే పులిస్తే అంటే బాగానే అప్పుడు రాయి ఉంటది కదా, రుబ్బే రాయి ఉంటది. ఆ రాయిలో రుబ్బినప్పుడు పాలు వస్తుంది. పాలు వచ్చేటప్పుడు వడగట్టాలి మళ్ళీ, ఎందుకంటే దీని డస్ట్ అనేది ఉంటది దానివి. అప్పుడు దాన్ని సపరేట్ చేసిన తర్వాత మనం పాకం కింద తయారు చేసుకోం. బెల్లం పాకం ఐడియా ఉంది కదా మీకు, బెల్లం పాకంలో ఎలా తయారు చేస్తాం అలాగే ఈ పాకం షుగర్తో పాకం తయారు చేసి గోధుమ పాలు అందులో మిక్స్ చేసి మనం అలా రొటేషన్ అంటే ఈ కలర్ వచ్చేదాకా రొటేషన్ చేయాలండి.
అవునండి.
అలాగా నెయ్యి వేస్తాం మళ్ళీ, ఆవు నెయ్యి, తేనె, డ్రై ఫ్రూట్స్ ఇందులో మనం మిక్స్ చేయవలసిన దీంట్లోనే.
ఓకే. ఆవు నెయ్యి.
ఇది మనకి కరెక్ట్ గా 2 hours పడుతుంది ఒక పాకం అవ్వడానికి కన్ఫామ్ గా.
గట్టిగా ఉంటుంది కదా,
అంటే మీకు ఇందులో మీడియం పాకం ఉంటుంది, హార్డ్ పాకం ఉంటుంది.
గట్టిగా ఉంటుంది కదా.
దానికి దీనికి డిఫరెంట్ అంటే ఒక 10 నిమిషాలు డిఫరెంట్ ఉంటుంది.
ఎంత కావాలి? గట్టి ఎంత కావాలి?
హెవీ హార్డ్ కావాలంటే ఒక 10 నిమిషాలు హెవీగా మంట పెట్టుకుంటే హార్డ్ వస్తుంది. స్మూత్ కావాలంటే ఒక 10 నిమిషాల ముందు దించుకుంటే స్మూత్ అవుతుంది. ఇది 1 month storage ఉంటుంది, ఫ్రిడ్జ్ లో పెట్టకూడదు.
ఓకే.
మనకి ఎక్కువ మాకు ఆనవాయితీ ఏంటంటే మాడ్యూల్ పర్పస్ మీద ఆనవాయితీ ఏంటంటే అప్పుల్లోనే ఎక్కువగా పెళ్ళైన ఫస్ట్ నైట్ కి ఎక్కువగా ఇది పెట్టడం జరిగేది. ఇప్పటికి కూడా ఎక్కువ సార్లు
ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇది పుట్టి?
నాకు తెలిసి అయితే 40 years అయ్యింది.
40 years.
1890 నుండి స్టార్ట్ అయింది సార్ ఇది.
ఓకే అండి.
40 years అయింది కరెక్ట్ గా. 1 month storage.
నేనైతే 11 సంవత్సరాల నుంచి పట్టుకెళ్తున్నాను మీ దగ్గర. అప్పటికి షాపులేం కాదు, మీ దగ్గర అయిపోయింది బండి బస్సు.
అవునా? ఫస్ట్ షాప్ మందే,
ఇమ్మంటారా?
మీదేండి. నేను 11 సంవత్సరాల క్రితం బస్సు మీద, అప్పటి
మందే ఫస్ట్ షాప్ అండి.
అలా ఇచ్చండి.
నుంచి ఇప్పటికి నేను బయటికి వెళ్ళలేదు.
అవును.
ఇవన్నీ చుట్టూ
ఫంక్షన్ కావాలంటే మనం పీస్ని రోల్ చేసి ఇలా
ఈ విధంగా కూడా ఈ పీసులు చేసి ఇస్తారు.
ప్యాకింగ్ డెలివరీ
రోల్ చేసి మనం ఎవరికైనా ఇవ్వడానికైనా ఇలా మనం పంపించడానికి అవుతుంది. ఎనీ లెంత్
ఆర్డర్ ఇస్తే మీరు దూరం కూడా పంపిస్తారు కదా?
ఎంత దూరమైనా ఆర్డర్ పంపిస్తాం.
ఎంత దూరం అయినా మనం పంపిస్తాం.
అది ఇదిగోండి వీళ్ళు ఫోన్ నెంబర్లు.
నేను ఎడిట్ చేస్తాను కార్డు. ఆల్రెడీ మన దగ్గర ఉందండి బాక్స్ ఇది.
మీరు ఆర్డర్ ఈ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేస్తే ఎంత కావాలంటే అంత, ఏ ఊరైనా హైదరాబాదు, బెంగళూరు ఎక్కడికైనా సరే వీళ్ళు పంపిస్తారు, డెలివరీ ఇస్తారు.
డోర్ డెలివరీ
డోర్ డెలివరీ ఉంది. నార్మల్ గా మన కొరియర్
అడిషనల్ గా జున్ను కూడా దగ్గర ఉంటది ఇది. దీనికి మానేసాను నేను.
జున్ను ఉంటది.
ఎంతనా?
రెండు.